టీడీపీ జాతీయ కార్యదర్శి, ఏపీ మంత్రి నారా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలనే ప్రయత్నాలకు జనసేన మోకాలు అడ్డు వేసేలా కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ వ్యవహారం కూటమిలో చిచ్చు రగిల్చింది. టీడీపీ నేతలు ఒక్కొక్కరుగా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలనేది పట్టుబడుతున్నారు. అయితే టీడీపీ డిమాండ్కు జనసేన పార్టీ అధినేతలు ధీటుగా ఘాటుగా కౌంటర్లు ఇస్తున్నారు. టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు ఆర్. శ్రీనివాసులు వ్యాఖ్యలు ఇప్పుడు ఏపీలో రాజకీయ దుమారానికి దారితీశాయి. ఆయన వ్యాఖ్యలపై జననేత ఘాటుగా స్పందిస్తుంది. ఒకవేళ లోకేష్ డిప్యూటీ సీఎం అయితే తమ అధినేత పవన్ సీఎం కావాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇక టీడీపీ అధినేత చంద్రబాబు కేంద్ర మంత్రిగా వెళ్తే బాగుంటుంది అని కొందరు జనసేన నేతలు శ్రీనివాసులకు సూచిస్తున్నారు. పైగా ఆ బాధ్యతలను శ్రీనివాసులే తీసుకోవాలని కోరుతున్నారు. ఈ మేరకు జనసేన ఉమ్మడి కడప జిల్లా నేత విశ్వంరాయల్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు మంట పుట్టిస్తున్నాయి. మరోవైపు ఏపీ డిప్యూటీ సీఎం పదవిని నారా లోకేష్కు ఇవ్వాలనే డిమాండ్ టీడీపీలో బలంగా వినిపిస్తుంది. ఏపీ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ ఉండి ఎమ్మెల్యే రఘురామరాజు ఈ విషయాన్ని ప్రస్తావించగా, తాజాగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా ఈ డిమాండ్నే వినిపిస్తూ ఎక్స్లో ఓ పోస్టు ఉంచారు. అయితే లోకేష్ను డిప్యూటీ సీఎం చేయడం ద్వారా పవన్ కళ్యాణ్కు చెక్ పెట్టొచ్చని టీడీపీ అధినేత చంద్రబాబు భావిస్తుండొచ్చు. ఈ క్రమంలోనే తమ పార్టీ కీలక నేతలకు ఆయన ఆదేశాలు జారీ చేసి కూడా ఉండొచ్చు. తద్వారా వాళ్ళ డిమాండ్ను చూపించి లోకేష్ను డిప్యూటీ సీఎం చైర్లో కూర్చోబెట్టడమే ఆయన ఆలోచనగా స్పష్టమవుతుంది. అదే జరిగితే తమ అధినేత పరిస్థితి ఏంటో అనే ఆందోళనలో జనసేన ఉందిప్పుడు. ఈ క్రమంలోనే ఈ చర్చ ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కువైంది.